హాయ్ అండి, శుక్రవారం పూట ఉప్పు దీపం పెట్టుకుంటాం కదా, ఆ ఉప్పు ఏం చేయాలి, ఆ నిమ్మకాయ చెక్కలు ఉప్పుతో ప్రముదులు ఏం చేయాలి అని అడుగుతున్నారు.
కదా.
శుక్రవారం ఉదయాన్నే మనం ఉప్పు దీపం పెట్టుకుంటాం కదా, ఇంకా నెక్స్ట్ డే శనివారం వస్తుంది కదా, నెక్స్ట్ డే శనివారం రోజు ఆ ఉప్పు ప్రముదులు ఉంటాయి. ఒక గిన్నెతో నీళ్ళు తీసుకొని ఆ ఉప్పు మొత్తం ఆ గిన్నెలో వేసుకోవాలి.
కదా.
మనం ఉప్పు దీపం పెట్టుకున్న పెద్ద ప్రముదుతో ఉప్పు, ఇంకా గుమ్మం దగ్గర కూడా నిమ్మకాయ చెక్కలు ఉప్పు పెట్టుకుంటాం కదా, ఆ ఉప్పు మొత్తం వచ్చేసి నీళ్ళల్లో వేసుకోవాలి. ఆ నీళ్లు లేదంటే పారే గంగలో కానీ, లేదంటే మనం మొక్కలు ఉంటాయి కదా ఇంట్లో చెట్లు పెంచుకుంటాం కదా, ఆ చెట్లలో వేసేయండి. మొక్కలు లేకపోతే ఏదైనా మోరీలో పోసేసేయండి. గుమ్మం దగ్గర ఉప్పు ప్రముదులు పెట్టుకున్నాం కదా, నిమ్మ చెక్కలు ఉప్పు ప్రముదులు ఇంట్లోకి తీసుకెళ్లకుండా బయటనే పోసేసేయండి. నీళ్ళల్లో కలిపేసి ఏ చెట్టుకైనా లేదంటే ఏ పారే నీళ్ళల్లో కానీ లేదంటే మోరీలో పోసేసేయండి. ఆ నీళ్ళతో ప్రముదులన్నీ కడిగేసి ఆ ప్రముదులు వచ్చేసి మళ్ళీ మనం వచ్చే వారానికి మంచిగా మళ్ళీ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఆ నిమ్మ చెక్కలు ఇంకా తమలపాకులు ఆ పువ్వులు ఉంటాయి కదా, బయట అయితే మనం చిన్న డస్ట్బిన్ పెట్టుకుంటాం కదా, బయట డస్ట్బిన్ లో పెట్టేసేయండి. ఎంగుల్లో వేస్తాం చూడండి, ఆ డస్ట్బిన్ లో వేయకండి. ఈ నీళ్ళన్నీ నేను చెట్టుకైతే పోసేస్తున్నాను. మళ్ళీ చెప్తున్నాను, గుమ్మం దగ్గర ఉప్పు పెట్టుకుంటాం కదా, ఉప్పు దీపాలు ఇంక నిమ్మ చెక్కలు అవి అయితే ఇంట్లోకి తీసుకెళ్ళకండి, బయటనే ఎక్కడో పడేసేయండి, నీళ్ళల్లో పోసేసేయండి, లేదంటే చెత్తలో పడేసేయండి. ఉప్పు మాత్రం నీళ్ళలో కలిపేసి చెట్లకు పోసేసేయండి. పువ్వులు నిమ్మ చెక్కలు ఇంకుంటాయి కదా తమలపాకులు అవన్నీ నేను ఇక్కడ ఒక డస్ట్బిన్ పెట్టుకుంటాను అనమాట. ఇవన్నీ గుమ్మం దగ్గర పెట్టుకునే పువ్వులు అవన్నీ వేసుకోవడానికి. ఎంగుళ్ళు చెత్తబుట్ట అనేది మాకు వెనకుంటుంది. ఉప్పు దీపం కింద ప్రమిద పెట్టుకుని రూపాయి చెక్క లవంగ మొగలు వేసుకుంటాం కదా, ఆ రూపాయి చెక్క వచ్చేసి నేను దేవుడి హుండీలో వేసేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.